మాత్రమే. మరి ఎంతోమంది ఓటు హక్కు కోసం ఎన్నో పోరాటాలు చేశారు. కులం, మతం, ప్రాంతం, వర్గం, జెండర్ ఇవన్నీ కూడా ఒమిట్ చేసి మరి 18 సంవత్సరాలు నిండినటువంటి వ్యక్తికి ఓటు హక్కు ఇచ్చినటువంటి ఘనత ఏదైనా ఉందంటే భారతదేశంలో కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా మాత్రమే. మరి కాన్స్టిట్యూషన్ వారిగా మనం ఫాలో అవుతూ మరి భారతదేశ ఔన్నత్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటూ, మరి మనం ఎలక్షన్ కాంపిటీషన్ పెట్టినప్పుడు దానిలో వచ్చినటువంటి వాళ్ళందరిలో వారందరినీ సర్టిఫికేట్స్ సన్మానించేటప్పుడు ఒకసారి సార్ ముందుకు వచ్చి మనం సర్టిఫికేట్ అక్కడైతే మరి ఎలాగ అక్కడ ఇచ్చేద్దాం, మరి ఇంకా ఇచ్చేస్తారా లేకపోతే ఇక్కడ రమ్మంటారా? ఓకే, అలాగే అలాగే సార్, అదే అక్కడ సీనియర్స్ విభాగం ఎలక్యూషన్లో P Srujana third BCom ABN and PR degree college seniors first prize. Second prize Mokshitha third BSc ABN and PRR degree college. Third prize R Shailaja third BSc seniors విభాగం. సారీ, ఫస్ట్ మరలా ఇది తెలుగులో, వీళ్ళు ఇంగ్లీష్లోను తెలుగులో అనమాట. R Shailaja third BSc first prize seniors విభాగం Telugu. M Sai Deepika third BCom second prize. తర్వాత తెలుగులో G Jayashree 9th class juniors విభాగం. అందరూ కరతాలతో ఇవ్వండి, అందరూ ఎంకరేజ్ చేయండి, నెక్స్ట్ మీరు రావాలి కదా. సాయి దీపికతో జయశ్రీ అమ్మ, జయశ్రీ 9th class. తర్వాత CH Revanth Satyaharsha 8th class elocution Telugu juniors second place. తర్వాత M Hemanth 8th class juniors విభాగం తెలుగు థర్డ్ ప్లేస్. తర్వాత Y Deevena Kumari 9th class English junior విభాగంలో ఫస్ట్ ప్లేస్. వీళ్ళు కుమారదేవం నుంచి వచ్చారండి. మన మండలానికి సంబంధం లేకుండా ఎక్కడో దూరంగా ఉంటూ మరి అన్ని ప్లేసులు వాళ్ళు వచ్చిన మొత్తం 3 ప్లేసులు 3 ప్లేసులు కొట్టారు వాళ్ళు. వారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తాం. తర్వాత G Teja Ajanta Sai Karthik elocution 8th class juniors విభాగం సెకండ్ ప్లేస్. తర్వాత third place ASSLD Phanindra 9th class elocution English junior third place. Prajnavasanthi గారు మీరు కూడా అందరూ ఒకటి.
తర్వాత ఎస్సే రైటింగ్ అండి, ఇదంతా ఎలక్యూషన్ అయింది. ఎస్సే రైటింగ్ ఇంగ్లీష్లో first place Gnana Prasanna, third BSc MPC, ABN and PRR college అండి. Second place P Srujana, third BCom, essay writing English, second place అండి. తర్వాత S Bharat, second BSc, essay writing English. S Bharat, essay writing seniors విభాగం third place, ABN and PRR degree college. తర్వాత Telugu M Sai Deepika, third BCom, essay writing Telugu, ABN and PRR degree college. తర్వాత R Shailaja, second BSc, essay writing Telugu, seniors విభాగం సెకండ్ ప్లేస్. తర్వాత జూనియర్స్ విభాగం అండి, S Bhavani, S Bhavana, ninth class, essay writing juniors విభాగం ఫస్ట్ ప్లేస్. వీరు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం కుమారదేవం అండి. తర్వాత R Baby Jahnavi, ninth class, essay writing juniors విభాగం సెకండ్ ప్లేస్. వీళ్ళు ఏఎన్ జెడ్పీసీ హై స్కూల్ కొవ్వూరు అండి. తర్వాత జూనియర్స్ విభాగం third place, essay writing Telugu, Vasantha Kumari, ZPHS school Mallavaram. తర్వాత జూనియర్స్ విభాగం essay writing English first place goes to K Lekhana Sachit Tejaswi, doctor APSWR Kumaradevam. తర్వాత second place goes to Sheikh Asim Banu, ఈవిడ కూడా సేమ్ కుమారదేవం జడ్పిహెచ్ఎస్ స్కూల్ అండి.
Teachers essay writing, essay writing third place juniors విభాగం, S Bushara, 9th class, KSR government high school, Vegeswarapuram అండి. మరి తాళ్లపూడి మండలం నుంచి అమ్మాయి ఒక్కదానికి అవార్డు వచ్చింది. మన అందరి తరఫున ఒక్కసారి కరతాళ ధ్వనులతో. తర్వాత బిఎల్ఓస్, మన ముఖ్య భూమిక అని చెప్పాం కదా విలేజ్ లెవెల్లో. మరి BLOs K Mounika, ward revenue secretary. లేవా? మౌనిక కూర్చోండి సార్, కూర్చోండి. కూర్చోండి. తర్వాత అజిమునిష, తర్వాత శృతి.
రేఖలు ఉన్నాయి చూడరా బా.
J Anusha, welfare and educational assistant అండి.
బాబు కన్ఫ్యూజ్ అవ్వకండి.
ఇది తీసేయండి.
చెప్పండి.
K Mounika, ward revenue secretary వారిని బెస్ట్ బిఎల్ఓగా మీ అందరు కరతాళ ధ్వనులు ఇవ్వండి. తర్వాత అజయ్ మునీషా, వార్డ్ రెవెన్యూ సెక్రటరీ వారు, కొవ్వూరు అర్బన్.